భారతీయ జీవిత బీమా సంస్థ Guinness book of world records లో స్థానం సంపాదించడం పట్ల ఆళ్లగడ్డ ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ బివిఎస్ఎల్ శ్రీనివాసులు. భారతీయ జీవిత బీమా సంస్థ Guinness book of world records లో స్థానం సంపాదించడం పట్ల ఆళ్లగడ్డ ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ బివిఎస్ఎల్ శ్రీనివాసులు సంస్థలో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది, ఏజెంట్లు అందరికీ శుభాభివందనాలు తెలిపారు. సోమవారం ఆళ్లగడ్డలోని ఎల్ఐసి కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ ఏడాది జనవరి ఇరవైన సెంట్రల్ ఆఫీస్ పిలుపు మేరకు ఒకే రోజు సంస్థలో పనిచేసే ఏజెంట్లు అందరూ కలిసి ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు పాలసీలను సేకరించి Guinness book of world records లో స్థానం సంపాదించడం ఎంత గర్వకారణంగా ఉందన్నారు. ఈ విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మళ్లీ వచ్చే బిగ్ బిలియన్ డే రోజున ఒకే రోజు పది లక్షల పాలసీల సేకరణ లక్ష్యంగా మరో మూడు రికార్డులను బద్దలు కొట్టాలని బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బ్రాంచ్ పరిపాలనా అధికారులు సుబ్బారెడ్డి, మురళీధర్, మురళీధర్రావు, వికాస అధికారులు, ఏజెంట్లు పాల్గొన్నారు.
ఏజెంట్లు స్పందించి మనకు ఒకే రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో విత్ ఇన్ వన్ డేలో, అంటే ఇరవై తేదీ జనవరి త్రూఅవుట్ ఇండియాలో కలిపి మనం ఒక్కరోజే ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు పాలసీలు కంప్లీట్ కావడం కంప్లీట్ చేయడం జరిగింది. అంటే సింగిల్ డే మనం ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు పాలసీలు అనేది వరల్డ్ రికార్డ్. వరల్డ్ రికార్డ్ వాళ్ళకు పంపించిన తర్వాత వాళ్ళంతా వెరిఫై చేసి మొత్తం అన్ని ఛానల్స్ చూసి కరెక్టా కాదా అని చెక్ చేసి మొన్న మనకు మన ఎల్ఐసికి అఫీషియల్గా మనకు అఫీషియల్ ఎల్ఐసికి చాలా అవార్డ్స్ రివార్డ్స్ చాలా వస్తున్నాయి, it's common మనకు. కానీ గిన్నీస్ బుక్ అనేది is world మీకు తెలిసిన విషయం. దాంట్లో రావడం అనేది ఎంతో ప్రతిష్టాకరమైనది. మొన్న మనకు మొత్తం త్రూఅవుట్ మన అంత మన చైర్పర్సన్తో, ఎండీలతో, మన పెద్ద పెద్ద హానర్స్ అందరికీ కలిపి ఆ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ది మనకు మొమెంటో ఇవ్వడం జరిగింది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిపారు. దానిలో భాగంగా అంటే నిన్న కాక మొన్న శనివారం జరిగింది, అది ఆదివారం సెలవు, ఈరోజు సోమవారం. ఇందులో భాగంగా మనము ఈరోజు ఈ యొక్క సెలబ్రేషన్ అంటే మనం achievement is a great achievement L I C. అంటే దీనికి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అందరూ ప్రతి ఫీల్డ్ వర్కర్స్ అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, మరీ ముఖ్యంగా పాలసీదారులు, వాళ్ళు లేనిది మనం లేము. సో వాళ్ళు పాలసీలు చేసినందువల్లనే, మన మీద నమ్మకంతో చేసినందువల్లనే మనం అన్ని పాలసీలు గ్రేట్ పాలసీలు చేసుకున్నాం. సో ఇటువంటి ట్రస్ట్ను అయితేనేమి, ఇటువంటి నమ్మకాన్ని మనం ఇంకా పెంపొందించి నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని digits
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.